అందరికీ నమస్కారం. అసలు కలలు ఎందుకు వస్తాయి? ప్రతి కలకు పరమార్థం ఏమైనా ఉందా అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. రాత్రి నిద్రలో మీకొచ్చే కలలు కేవలం ఊహలు కాదు. వాటి వెనుక మీ భవిష్యత్తు, జరిగిపోయిన గతం మరియు మీ మనస్సాక్షికి సంబంధించిన ఎన్నో రహస్యాలు దాగి ఉన్నాయి. కలలు కేవలం సైన్స్ ప్రకారం ర్యాపిడ్ ఐ మూమెంట్ వల్ల మాత్రమే రావు. దీని వెనక సైన్స్కి కూడా అంతు చిక్కని ఎన్నో రహస్యాలు ఉన్నాయి. మన మెదడుకు అసాధారణమైన శక్తి ఉంటుంది. మన మెదడుకు ఉన్న శక్తి మామూలుది కాదు. ఇది మిగతా ఏ ప్రాణికి లేదు కాబట్టే మానవ జన్మ అతీతమైనది. మన మెదడుకి భవిష్యత్తును చూడగలిగే శక్తి ఉంటుంది మరియు జరిగిపోయిన కాలానికి వెళ్ళగలిగే శక్తి కూడా ఉంటుంది. మన సమస్యలకు ప్రపంచంలో ఎక్కడా దొరకని సమాధానాలన్నిటికీ కూడా సమాధానాలు చూపించే అద్భుతమైన శక్తి మన మెదడుకు ఉంటుంది. ఉదాహరణకు, మీరు కళ్ళు మూసుకొని హిమాలయాలు గుర్తు చేసుకుంటే ఒక సెకనులో మీ కళ్ళ ముందు కనిపిస్తుంది. అలాగే మీరు కళ్ళు మూసుకొని ఏ సంఘటన అయినా గుర్తు చేసుకున్నా వెంటనే అది మీ కళ్ళ ముందు ఉంచుతుంది. అనుభూతి పొందగలుగుతారు. అంత వేగంగా ప్రయాణం చేయగలిగే శక్తి మన మెదడుకు ఉంది. ఈ కళలను గురించి నేను చెప్పే ముందు కళ అనేది ఒక పెద్ద సబ్జెక్ట్ కాబట్టి కొంచెం ఓపికగా జాగ్రత్తగా వినండి. ఈ కళలను నేను రెండు రకాలుగా వివరిస్తాను. మొదటి రకం శాస్త్రీయ పరంగాను, రెండో రకం సైన్స్ పరంగాను వివరిస్తాను. మొదటగా శాస్త్రీయ పరంగా చూద్దాం. ఈ శాస్త్రీయ పరంగా చెప్పాలంటే కలలు కొన్ని రకాల సందర్భంలో వస్తుంటాయి. ఒక్కొక్క సందర్భం గురించి పూర్తిగా తెలుసుకుంటూ వెళ్దాం. మొదటి రకం కలలు భవిష్యత్ కలలు. ఇవి ఏ సందర్భంలో వస్తుంటాయంటే, మీరు అప్పులు ఎలా తీర్చాలి, డబ్బు ఎలా సంపాదించాలి, ఈ సమస్యను ఎలా ఎదుర్కోవాలి అని రోజులు తరబడి తీవ్రంగా ఆలోచిస్తున్నప్పుడు మీ మెదడు రాత్రి పగలు అని తేడా లేకుండా దాని పరిష్కారాన్ని వెతుక్కుంటూ ఉంటుంది. దానికి సమాధానం దొరకగానే ఆ పరిష్కారాన్ని క్లియర్ కట్టుగా మీకు కళ రూపంలో మీకు చూపిస్తుంది. ఈ విధంగా చేస్తే మంచిది, ఈ విధంగా చేస్తే విజయం ఖాయం అని సూచిస్తుంది. ఈ రకంగా కొన్ని కలలు వస్తుంటాయి. ఈ కలలను ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి.
రెండో రకం కల గతానికి సంబంధించినవి. ఇవి ఏ సందర్భంలో వస్తుంటాయంటే, గతంలో మీరు పట్టించుకోకుండా వదిలేసిన కొన్ని ముఖ్యమైన విషయాలు లేదా తెలియకుండా చేసిన తప్పులు, భవిష్యత్తులో మళ్ళీ మీరు ఆ తప్పులు చేయకుండా ఉండడానికి, నష్టపోకుండా ఉండడానికి ఈ విధంగా మీ మెదడు గతంలో జరిగిన సంఘటనలను కల రూపంలో తిరిగి మీకు చూపిస్తుంది. ఈ విధంగా కొన్ని కలలు వస్తుంటాయి. మూడో రకం కలలు, ఇవి ప్రమాదాలను హెచ్చరించడానికి వచ్చే కలలు. ఇవి ఏ సందర్భంలో వస్తాయంటే, మన చుట్టూ ఉన్న మనుషుల్లో ఎవరు మంచివారు, ఎవరు చెడ్డవారు అని మనకు తెలియదు. ఎవరైనా మీకు హాని తలపెట్టబోతున్నారా లేదా ప్రమాదం జరగబోతున్నా ఆ వ్యక్తులు కలలో మీకు భయపెట్టే రూపంలో కానీ, మిమ్మల్ని కొడుతున్నట్టు కానీ, లేదా ఏదైనా ప్రమాదం జరుగుతున్నట్టు కానీ కలలు వస్తుంటాయి. ఈ కలలు జరగబోయే ప్రమాదాలను ముందుగానే చూపిస్తూ ఉంటాయి. నాలుగో రకం కలలు, ఇవి దుష్ట శక్తులను చూపించే కలలు. ఇవి ఏ సందర్భంలో వస్తుంటాయి అంటే, మనం ఎన్నెన్నో ప్రదేశాలు వెళ్తుంటాం, ఎక్కడెక్కడో తిరుగుతుంటాం. అక్కడ ఏదైనా నెగిటివ్ ఎనర్జీ ఉన్నా లేదా ఏదైనా దిష్టి తీసి ఉన్నా, అక్కడ ఏదైనా సంథింగ్ పడేసి ఉంటే అవి తెలుసో తెలియకో మనం తొక్కేసి ఉంటాం. అలా వాటి బాధ పెట్టేసి ఇంటికి తిరిగి వస్తుంటాం. అలా వచ్చినప్పుడు అవి మనకి విచిత్రమైన కలలుగా కనిపిస్తుంటాయి. అలా కలలు ఎందుకు వస్తాయి అంటే, ఆ ప్రదేశానికి మళ్ళీ మీరు తిరిగి వెళ్ళకూడదని, ఆ ప్రదేశంలో ఈ దుష్టశక్తి ఉందని చూపించడానికి ఈ కలలు వస్తుంటాయి. ఐదో రకం కలలు దైవత్వం కలలు. ఇవి చాలా ముఖ్యమైన కలలు. ఇవి ఏ సందర్భంలో వస్తాయంటే, మీరు నమ్మినా నమ్మకపోయినా దేవుడు మీకు కనిపించేది కేవలం స్వప్నలోకంలో మాత్రమే కనిపిస్తారు. అది కూడా వారి నిజ రూపంలో కాకుండా జంతు రూపంలో లేదా మీకు బాగా ఇష్టమైన మనుషుల రూపంలో కనిపిస్తారు. వీరు కలలో ఎందుకు కనిపిస్తారు అంటే, మీరు ఏదైనా మొక్కును మొక్కులను గుర్తు చేయడానికి, లేదా మీ ప్రార్థనకు పరిష్కారం చెప్పడానికో, లేదా మీరంటే ఇష్టం లేని వాళ్ళు మీపై చెడు ప్రయోగాలు చేసి ఉంటే వాటి గురించి చెప్పడానికో, లేదా దుష్టశక్తుల గురించి చెప్పడానికో మాత్రమే ఈ కలలోకి వచ్చి చెప్తుంటారు. ఆ ప్రమాదాలను లేదా ఆ దుష్టశక్తులను ఎలా ఎదుర్కోవాలి, వాటి పరిష్కారం ఏంటి అని చెప్పడానికి ఈ కలలు వస్తుంటాయి. దీన్ని బట్టి మీకు అర్థమయ్యే ఉండాలి మన జీవితంలో కలలు ఎంత ముఖ్యమైనవో.
ఇప్పుడు సైన్స్ ప్రకారం చెప్పాలంటే కలలు రెండు రకాలు ఉన్నాయి. మొదటి రకం ర్యాపిడ్ ఐ మూమెంట్ దశ. ఈ దశలో కోపం, బాధ, ఆనందం, దుఃఖం, లైంగిక కోరికలు వంటి మీ తీరని కోరికలను అణిచివేసినప్పుడు అవి మెదడు పనితీరుకు ఇబ్బంది కలిగిస్తాయి. అందుకే మీ శరీరం యథావిధిగా పనిచేయడానికి ఆ కోరికలను తీర్చే విధంగా మన మెదడు కలను సృష్టిస్తుంది. ఉదాహరణకు మీరు ఏదైనా ఇల్లు కొనడం కానీ, లేదా డబ్బులు సంపాదిస్తున్నట్టు, స్త్రీలు స్త్రీలతో చేయరాని పనులు చేస్తున్నట్టు ఇలా కలలు వస్తుంటాయి. రెండో రకం కలలు అన్కాన్షియస్ మూమెంట్ దశ, అంటే డేటా క్రమబద్ధీకరణ. మీ పగటిపూట మీరు చూసిన విషయాలు, దృశ్యాలు అన్నీ నిద్రలో ఉన్నప్పుడు మెదడు వాటిని ఒక ఆర్డర్లో పెడుతుంది. కావాల్సిన సమాచారాన్ని భద్రపరుస్తూ, అనవసరమైన సమాచారాన్ని తొలగిస్తూ, ఈ క్రమంలో కూడా కలలు వస్తుంటాయని సైన్స్ ప్రకారం చెప్పబడింది. చూసారు కదా, అందుకే కలలు మన జీవితంలో ఎంత ముఖ్యమైనవో అది సైన్స్ పరంగా చెప్పలేనివి. మీ మెదడు మీకు ఇచ్చే శక్తివంతమైన సందేశం. మనం కలలను అర్థం చేసుకుంటే మన భవిష్యత్తును మార్చుకోగలుగుతాము. చివరగా ఒక సలహా, మీకు వచ్చిన ప్రతి కలను ఒక నోట్బుక్లో రాసుకోండి. ఆ రోజు సహ సమయంతో పాటు నోట్ చేసుకోండి. మీ జీవితాన్ని మార్చే శక్తి ఆ కలలకు మాత్రమే ఉంది. ఇప్పుడు విన్నారు కదా, ప్రతి కలకు ఒక అర్థం ఉందని. ఇప్పుడు ఈ కలలను గురించి గుర్తించడం ఎలా అనేది నేను నెక్స్ట్ వీడియోలో మీకు పూర్తిగా వివరిస్తాను. ఈ సమాచారం మీకు ఉపయోగపడితే తప్పకుండా ఈ వీడియోను లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ధన్యవాదాలు.